ఇక నెల్లూరు ప్రకాశం జిల్లాలకు సంబంధించి చూద్దాం. నెల్లూరు ప్రకాశం జిల్లాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ డేటా స్క్రీన్ మీద రిఫ్లెక్ట్ అవుతున్న నేపథ్యంలో ఇక్కడ ప్రధానంగా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టింది. కమ్మ సామాజిక వర్గం వైపు ఇక్కడ ఎక్కువ టికెట్లు ఇవ్వాలని ఎన్డీఏ కూటమి కొంత ప్రయత్నం చేసింది. పురుషోత్తం రెడ్డి గారు, మీరు చెప్పండి, ఇక్కడ నెల్లూరు ప్రకాశం జిల్లాల ఓటర్ల మూడు ఎటువైపు ఉన్నట్లుగా మీరు అబ్జర్వ్ చేశారు?
సార్ రజనీకాంత్ గారు నమస్కారం. బేసిక్గా రాయలసీమలో కానీ నెల్లూరు ప్రకాశం కానీ లేదా రాష్ట్రంలో కానీ ఒక మూడు కులాలు రాజకీయంగా పోలరైజ్ అయినట్టుగా నేను చూశాను. కమ్మ, రెడ్డి, కాపు. అంటే 70% పైగా ఉన్న మిగతా ప్రజలు ఆర్థిక పరమైనటువంటి పోలరైజేషన్ నాకు కనపడింది. అంటే ఎన్లైట్ సొసైటీ లేదా మధ్యతరగతి ఉద్యోగులు, నిరుద్యోగులు కొంత యాంటీ గవర్నమెంట్గా కనిపిస్తున్నారు. దిగువ మధ్యతరగతి పేదలు, బలహీన వర్గాల్లో ఉన్నటువంటి డౌన్ ట్రేడ్ పీపుల్, ముస్లిం మైనారిటీలు వైసీపీ వైపు చాలా స్పష్టమైన పోలరైజ్ కనిపిస్తోంది. ఆ మూడు కులాల్లో ఉన్నటువంటి పోలరైజేషన్ వేరు, అదర్ then ఉన్న కులాల్లో పోలరైజేషన్ నేను తేడా అయితే గమనించాను మా రాయలసీమ ఏరియాలో. మీరు అనుకున్న పాయింట్ ప్రధానంగా నెల్లూరు ప్రకాశంకి సంబంధించినంత వరకు
ఫస్ట్ ప్రకాశం నెల్లూరులో చెప్పండి. ప్రకాశం నెల్లూరులో పోలరైజేషన్ ఎట్లా జరిగింది చెప్పండి.
ప్రకాశం నెల్లూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వయంకృత అపరాధం వల్ల కొన్ని నష్టాలు అయితే కొన్ని జరిగే అవకాశాలు ఉన్నాయి. నెల్లూరు అర్బన్ ఎమ్మెల్యే సీటు కావచ్చు, పార్లమెంట్ సీటు చివరి వరకు జరిగిన గందరగోళాలు కావచ్చు, ప్రకాశం జిల్లాలో విపరీతమైన మార్పులు చేర్పుల వల్ల కావచ్చు, రకరకాల కారణం.
డబ్బులున్న ఇద్దరు ఎంపీలను వదులుకోవటం కావచ్చు,
అంటే వైసీపీ చేసిన స్టెప్స్ లాభం కొంత అయితే నష్టం కొంత ఎక్కువ చేసింది. అందువల్ల కొంతమేరకు నష్టపోయే అవకాశం వైసీపీకి ఉన్నప్పటికీ కూడా రెండు జిల్లాల్లో కొంత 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 ఉండొచ్చు.
ఉందా ఇంపాక్ట్? ఉందా దానివల్ల ఉందా ఇంపాక్ట్?
కానీ ఇప్పటికి కూడా రెండు జిల్లాల్లో అప్పర్ హ్యాండ్ వైసీపీ తీసుకునే అవకాశాలు ఉంటాయి. అంటే మెజారిటీ సీట్లు అంటే ప్రకాశం కావచ్చు, నెల్లూరు కావచ్చు.
ఎందుకు ఎలా?
బేసిక్ కారణం ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఒక మూడు కులాలు మాత్రమే పార్టీలుగా పోలరైజ్ అయినాయి. మిగిలిన కులాలు ఆర్థికపరమైన అంశాలు. ఇప్పుడు రెడ్లు ఎన్ని తిట్టుకున్నా ఎన్ని మాట్లాడుకున్నా మనం అనుకున్నట్టే మెజారిటీ పర్సెంట్ జగన్ గారితోనే ఉన్నారు. అంటే ఆ రోజుల్లాగా విగరస్గా పనిచేయడంలో కొన్ని తేడాలు ఉన్నాయి, కానీ ఓన్ చేసుకొని పనిచేశారు. రెండోది, దళిత బలహీన వర్గాలు చాలా సాలిడ్గా వైసీపీ వైపు నిలబడ్డాయి, మైనారిటీస్ నిలబడ్డారు. ఈ కారణాల రీత్యా వైసీపీకి ఇది ఎక్కువ సంఖ్య ఉంటారు. నెల్లూరు ప్రకాశంలో రెడ్డి కమ్యూనిటీ కావచ్చు, అదేవిధంగా దళితులు కావచ్చు, లేదా మైనారిటీస్ కొన్ని చోట్ల కావచ్చు బలంగా ఉంటారు. కాబట్టి ఈ పోలరైజేషన్ ఉన్నారు, పేదలు కూడా ఉంటారు. కాబట్టి రెండోది రెడ్లు డామినేషన్ ఉన్న ఏరియాలు కూడా ఉన్నాయి. కాబట్టి వైసీపీకి అడ్వాంటేజ్ ఉండే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. కంప్లీట్ అడ్వాంటేజ్ ఒకప్పుడు నెల్లూరు 10 to 10 YCP, ప్రకాశంలో దాదాపు 10 దాకా వచ్చేసాయి. ఇట్లాంటి చోట వైసీపీ స్వయంకృత అపరాధాలు కొన్ని నిర్ణయాల వల్ల కొన్ని సీట్లు పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి తప్ప ఎలా జనరల్గా మాత్రం రెండు జిల్లాల్లో వైసీపీ కొంత అడ్వాంటేజ్ తీసుకునే అయితే కనిపిస్తుంది.
రైట్.